మహాశయులారా, వారి అనుభవాన్ని ఉపయోగించుకొని నర్సాపూర్ మున్సిపాలిటీని బాగు చేయాలంటే దయచేసి ఒకసారి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా సవినయంగా వేడుకుంటూ, సిట్టుని సీరియల్ నడపకుండా ఇన్వెస్టిగేషన్ తొందరగా పూర్తి చేసి, తప్పు చేసిన తీసుకుపోయి శ్రీకృష్ణ జన్మస్థానంలో జల్దీ వేసి, పోలీసు వాళ్ళ మీద విశ్వాసం కలిగే రీతి లోపల సిట్టు పనిచేయాలి. కానీ ఒకటో సిట్టు, రెండో సిట్టు, మళ్ళీ రేపు ఎలక్షన్లు అయిపోయినాక మూడో సిట్టు, ఈ సిట్టు ఆ సిట్టు అన్నీ కలిసి ఇటోళ్ళు అటు సిట్టు ఇటోళ్ళు అటు సిట్టు అవుతున్నారు తప్ప మూడు రంగుల జెండా పోయి గులాబీ జెండా అవుతుంది, గులాబీ జెండా పోయి మూడు రంగులు అవుతుంది తప్ప ఆ సిట్ ఏం ఇన్వెస్టిగేషన్ చేసినట్టు కనబడతలేదు. అందుకని సజ్జనార్ గారు, మీరు మా జిల్లా ఎస్పీగా పనిచేసిపోయినరు, జరంత మంచి పేరు ఉన్నట్టుంది, దాన్ని నిలబెట్టుకోవాలంటే సిట్ విచారణ త్వరగా పూర్తి చేసి నేరస్తుల్ని కోర్టు ముందు నిలబెట్టాలని మేము డిమాండ్ చేస్తాము. సిట్టుని సీరియల్ నడపకుండా ఇన్వెస్టిగేషన్ తొందరగా పూర్తి చేసి, తప్పు చేసిన తీసుకుపోయి శ్రీకృష్ణ జన్మస్థానంలో జల్దీ వేసి, పోలీసు వాళ్ళ మీద విశ్వాసం కలిగే రీతి లోపల సిట్టు పనిచేయాలి. కానీ ఒకటో సిట్టు, రెండో సిట్టు, మళ్ళీ రేపు ఎలక్షన్లు అయిపోయినాక మూడో సిట్టు, ఈ సిట్టు ఆ సిట్టు అన్నీ కలిసి ఇటోళ్ళు అటు సిట్టు ఇటోళ్ళు అటు సిట్టు అవుతున్నారు తప్ప మూడు రంగుల జెండా పోయి గులాబీ జెండా అవుతుంది, గులాబీ జెండా పోయి మూడు రంగులు అవుతుంది తప్ప ఆ సిట్ ఏం ఇన్వెస్టిగేషన్ చేసినట్టు కనబడతలేదు. అందుకని సజ్జనార్ గారు, మీరు మా జిల్లా ఎస్పీగా పనిచేసిపోయినరు, జరంత మంచి పేరు ఉన్నట్టుంది, దాన్ని నిలబెట్టుకోవాలంటే సిట్ విచారణ త్వరగా పూర్తి చేసి నేరస్తుల్ని కోర్టు ముందు నిలబెట్టాలని మేము డిమాండ్ చేస్తాము.